రాజు, చింతలపూడి, ఇప్పుడు ఉండేది గన్నవరంలో ఉంటున్నాను. సో ఈ సెక్టర్లోకి రెండు వేల పదిహేనులో నేను జాయిన్ అయ్యాను. బట్ అంతకుముందు వేరే కంపెనీలో పనిచేశాను. ఆ కంపెనీలో కూడా మంచి ఇన్కమ్ తీసుకున్నాను. లక్ష డెబ్బై వేల రూపాయలు పైబడి ఇన్కమ్ తీసుకున్నాను. అప్పుడే నాకు కారు ఉంది, లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. సో ఆ కంపెనీ మనీ కట్టించుకునే కంపెనీ, పారా బ్యాంకింగ్ అంటారు. సో ఆ కంపెనీ మూసేయడం జరిగింది. మూసేసిన తర్వాత నా లైఫ్ టోటల్ జీరో అయిపోయింది. జీరో అంటే చనిపోతే బెటర్, లైఫ్ లేదు అని ఒక ఇరవై ఐదు స్లీపింగ్ టాబ్లెట్ కూడా తెచ్చుకున్నాను చనిపోదామని. ఎందుకంటే ఆ ప్రెషర్ అలాంటిది అనమాట. సో ఆ ప్రెషర్ తట్టుకోలేక చనిపోతే బెటర్, బ్రతకడం కష్టం అనుకున్న టైంలో బాబుకి హెల్త్ బాగాలేదు. బాబుకున్న ప్రాబ్లం ఏంటంటే డెలివరీ అయినప్పుడు ఉమ్మి నీరు తాగడం వల్ల లంగ్స్ ప్రాబ్లం వచ్చింది. ఆ లంగ్స్ ప్రాబ్లం వల్ల డాక్టర్లు ఏం చెప్పారంటే పద్దెనిమిది సంవత్సరాల వరకు ఆ ప్రాబ్లం తగ్గదు, రెగ్యులర్గా మెడిసిన్ వాడాల్సిందని చెప్పారు. సో అదే టైంలో నా దగ్గర మనీ లేక ఒక ఫ్రెండ్ దగ్గరికి మనీ కోసం వెళ్తే, ఐదు వందల రూపాయల కోసం ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే ఆ ఫ్రెండ్ ఇనుగా ప్రోటీన్ పౌడర్ ఇవ్వటం వల్ల ఆ రిజల్ట్ చూసి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గని ప్రాబ్లం రెండే రెండు నెలల మొత్తం క్యూర్ అయిపోయిందండి. సో షాక్ అనమాట, ఈ ప్రోడక్ట్లో ఇంత రిజల్ట్ అని షాక్ అయ్యి అప్పుడు కంపెనీ గురించి చర్చ చేశాను. సో స్టాండర్డ్ కంపెనీ కాదా చూసినప్పుడు చాలా కంపెనీలు చాలా ఆఫర్లు వచ్చినాయి. ఓకే, ఆ ఆఫర్లు ఏమి తీసుకోలేదు, ఎందుకంటే చాలామంది మోసపోతారు, ఆఫర్లు ఇస్తున్నారు, దయచేసి మోసపోవద్దు. ఓకే, ఆఫర్లు ఇచ్చే కంపెనీ ఏ కంపెనీ కూడా నిలబడదు. సో మనం డబ్బు సంపాదించేందుకు వచ్చి తప్ప డబ్బు ఇస్తే పని చేస్తానన్నది ఆ మైండ్ సెట్ రాంగ్ అని చెప్తాను. సో పాకెట్లో పది రూపాయలు లేని టైంలో వెస్టేజ్లో నా వైపు నాతాడు బ్యాంకులో పెట్టి ఆ మనీతో నేను వర్క్ స్టార్ట్ చేశాను. పది రూపాయలు లేని నేను ఈరోజు త్రూ వెస్టేజ్ ద్వారా మరి ఎంత సంపాదించాలంటే పది కోట్లు పైబడి ప్రాపర్టీ సంపాదించాను. పది పది కోట్లు పైబడి. సో చింతలపూడిలో ల్యాండ్స్, ఇల్లు, గన్నవరంలో land, so I twenty car, అట్లాగే జాగ్వార్ వన్ క్రోర్ ఖర్చు చేసే జాగ్వార్ కారు, అట్లాగే క్రీటా కారు, వెస్టేజ్ ద్వారా మూడు కార్లు తీసుకోవడం జరిగింది. అలాగే బ్యాంక్ బ్యాలెన్స్, అలాగే గోల్డ్, ఇట్లా చూసుకుంటే ఈరోజు లైఫ్ చాలా హ్యాపీ అనమాట. సో ఇలాంటి అవకాశం నాకు కాదు, వెస్టేజ్ అందరికి ఇవ్వడానికి రెడీగా ఉంది. సో మరి మీరు తీసుకోవడానికి రెడీనా? Are ready? So ఈ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి thanks చెప్పుకుంటూ thank you sir, thank you, thank you.